ఓం సాయిరామ్. ఈరోజు ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదర sai బంధువులకి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన sai సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా గత 10 సంవత్సరాలుగా కూడా sai టీవీ అని ప్రత్యేకంగా 24 గంటలు మన షిరిడి సాయినాథుల వారి కోసం sai టీవీ నిర్వహించడం జరుగుతుంది. sai టీవీ ఉద్దేశం sai తత్వ ప్రచారం. baba అంటే పూజలు, ఒక విగ్రహం, ఉపవాసాలు కాదు. baba అవతారం తీసుకున్న వారి ఉద్దేశం, వారి తత్వం, వారు మనకి తెలియజేయాలనుకున్న ఆ తత్వం, మనం నేర్చుకోవాల్సిన ఒక వ్యక్తిత్వ మార్గం, ఇవన్నీ సమాజంలో మరింత లోతుగా మనందరం కలిసి తెలుసుకోవాలనే ఒక ప్రయత్నమే sai టీవీ. sai టీవీకి ఉన్న కళల్లో ఒక కళ ఇలా అందరూ ప్రతి sai బంధువులు కూడా baba గారికి సంబంధించి సత్సంగాలు చేసుకోవాలి. చాలా విరివిగా baba గురించి మనం విస్తృతంగా తెలుసుకుని వారిని ప్రేమించినప్పుడు మనం మన భక్తి అది సరైన మార్గంలో వెళ్తుంది. అయితే baba మార్గం వారు చెప్పినట్లుగానే చాలా విశిష్టమైంది. ఎలా అంటారా? వారి గురించి తెలిసినా తెలియకున్నా, అంటే baba సచ్చరిత్ర మనం చదివినా చదవకపోయినా, సత్సంగాలు విన్నా వినకపోయినా, ప్రేమ చేతనే వారు మనల్ని ఆదరిస్తారు. మన ప్రేమ చేత వారు మనకి చిక్కుతారు. వారి మీద ఎప్పుడైతే మనకు ప్రేమ కలుగుతుందో అప్పుడే మనం వారి మార్గంలోకి వెళ్ళిపోతాం. దీనికోసం ప్రత్యేకంగా ఏ సాధన, తపము, జపము అక్కర్లేదు. ఇది baba వారి మార్గంలో ఉన్న ఒక విశిష్టమైన పద్ధతి. కేవలం ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమ, ఆ ప్రేమతో వచ్చిన విశ్వాసం ఉంటే చాలు, baba వారు మనతోనే ఉంటారు. ఇందుకు మనందరం సమాజంలో చూస్తున్న ప్రత్యక్ష ఉదాహరణలు ఎంతోమంది. ఈ రోజుకి మేము sai టీవీలో కొన్ని వేల మంది భక్తులు మాకు కాల్ చేస్తూ ఉంటారు.
ఎన్నడూ వాళ్ళు సచ్చరిత్ర చదివిన వాళ్ళు ఉండరు. కానీ కేవలం బాబాని చూసి వారి రూపాన్ని ప్రేమించి baba ఆ సగుణ రూపాన్ని చూసి సన్మార్గంలోకి వచ్చి మనకున్న సుగుణాల్ని మరింత మెరుగుపరుచుకున్న సోదర సోదరి మనల్ని ఎందరో మాకు వారి అనుభవాలు చెప్తూ ఉంటారు. అయితే baba భక్తులకి ఉండే అదృష్టమే అది. ఇలాంటి ఒక చక్కటి మార్గంలో మనం ప్రయాణించగలుగుతాం. ప్రేమ, baba తత్వం అంటేనే ప్రేమ. సరే, దీని గురించి మనం ఎంతైనా మాట్లాడుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకించి నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే sai మార్గంలో మహిళా శక్తి. baba మార్గంలో మహిళా శక్తి ఎంతటిది అంటే మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళమే కాదు, ప్రతి ఉత్సవాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. ఏ ఊర్లో అయినా సరే ఒక baba గుడి నిర్మాణం అవుతుంది అనే ఒక మాట బయటకు వచ్చిన దగ్గర నుంచి బిడ్డ కోసం తల్లి ఎదురు చూసినట్లుగా ఆ గుడి పునాదులు తీసిన దగ్గర నుంచి ఆ చుట్టుపక్కల ఉండే తల్లులందరికీ ఒక ఆరాటం మొదలవుతుంది. మా ఊర్లో baba గుడి కడుతున్నారు, మా ఊర్లో baba గుడి కడుతున్నారు. మనం సొంతగా ఒక 5 అంతస్తుల మేడ కట్టుకున్నా మనకు అంత ఆనందం కలగదు. కానీ baba గుడి పునాదులు తీసిన దగ్గర నుంచి మహిళలకి ఇంకా ఎంత ప్రేమ కలుగుతుందంటే మన 5 అంతస్తుల మేడ మీద కూడా మనకి అంత మమకారం ఉండదు. ఈరోజు పునాది అయింది, మా గుడికి స్లాబ్ అయింది, మా గుడికి పిల్లర్స్ వేశారు, మా గుడి, మా baba గారి గుడి అందంగా తయారవుతుంది, మా baba గారి గుడి ప్రతిష్ట, మా baba గారు వస్తున్నారు. ఇలా అసలు baba గుడి అనే దగ్గర నుంచి మహిళలకి baba ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని ఒక ఆరాటం ఉంటుంది. ఇలాంటి ఆరాటమే baba గారు షిరిడి వచ్చిన తొలినాళ్లలో ఒక అమ్మకుండేది. మీ అందరికీ తెలుసు ఎవరు? బాయిజమ్మ. baba గారు ఎక్కడో అడవుల్లో 16 ఏళ్ల బాలుడిగా ఆయన ధ్యానంలో ఉంటే అందరూ గుర్తించకుండా అసలు ఎవరూ పట్టించుకోకుండా ఉన్న ఆ టైంలోనే ఆయన్ని మహాత్ముడుగాను భావించింది. అలాగే నా సొంత సోదరుడు అనుకుంది. మనము అంతే, బాబాకి ఇచ్చే స్థానము బాబాకు ఉంటుంది. అదే సమయంలో మన కష్టం వస్తే ఆయన తండ్రి అవుతాడు, మనకు ప్రేమ వస్తే ఆయన మహిళలకి బిడ్డ అవుతాడు. బిడ్డలాగా అలంకరించుకుంటాము, భగవంతుడిలాగా కొలుస్తాము సింహాసనం వేసి. మహిళల ప్రేమ baba పట్ల baba ప్రస్థానంలో అలా మొదలైంది. ఆ రోజు చిట్టడవుల్లో ఆయన ధ్యానం చేస్తూ ఆహారాల గురించి ఆయన శరీరం మీద కానీ ఏ విధమైన లౌకికమైన ధ్యాస లేని సమయంలో బాయిజమ్మ ఆ రోజుల్లో నెత్తిన రొట్టెల గంప పెట్టుకొని తను ఉపవాసాలున్నా తను ఏం చేసినా, తన ఒంట్లో ఓపికన్నా లేకపోయినా ఒక్కరోజు కూడా వదిలిపెట్టకుండా బాబాని వెతికి పట్టుకొని వారికి భోజనం పెట్టి కానీ తను భోంచేసేది కాదు. అలా ఆవిడ పడిన తపనకి బాబాగారు ఆ తల్లికి శ్రమ తగ్గించడానికి ఆ రోజు ద్వారకామాయికొచ్చి వారు స్థిరంగా ఉన్నారు. కేవలం ఆ మహిళ చూపించిన బాయిజామా ప్రేమకి బాబా లొంగిపోయారు. ఆ ద్వారకామాయి ఈరోజు మనందరికీ దక్కింది. 60 సంవత్సరాల పాటు బాబా గారు ద్వారకామాయిని పావనం చేశారు అంటే అది ఆ తల్లి బాయిజమ్మ ప్రేమకి బాబా ఇచ్చిన గౌరవం. అలాంటి ప్రేమ ఈరోజు ప్రతి మందిరంలో ఒక్క తల్లి ద్వారా అయినా సరే మనం చూస్తాం. ఇక్కడికి రాగానే ఒకరిని పరిచయం చేశారు, ఈవిడ రోజు మధ్యాహ్నం బాబా గారి హారతి చేస్తారండి అని. అలా మనం మహిళల ప్రేమ ప్రతి మందిరంలో కూడా ఖచ్చితంగా బాబా కళ సేవ చేయడానికి ఒకరు బాబాగారు ఎంపిక చేసుకుంటారు. ఆ తల్లి కాకపోతే ఇంకొక తల్లి రెడీగానే ఉంటారు ఎప్పుడు బాబాని ఆ విధంగా చూసుకోవడంలో. అలాగే బాబాగారు చెప్పాలనుకున్న, బోధించాలనుకున్న ప్రతి ముఖ్యమైన విషయం కూడా మహిళల ద్వారానే బాబాగారు ఆ రోజు వారు స్వయంగా ప్రకటితం చేశారు. ఎక్కడో దూర ప్రాంతాల నుంచి బాబాగారి దర్శనార్థం వచ్చిన భక్తులందరూ షిరిడీలో ఆయా భక్తుల గృహాల్లో అతిథులుగా ఉండేవారు. అలాంటి మహిళా భక్తుల్ని కూడా బాబాగారు సాధనంగా చేసుకొని వారి తత్వాన్ని చిన్న చిన్న మాటల్లో బాబా ఏ రోజు కూడా మనల్ని కష్టపెట్టే పూజలు, ఉపవాసాలు, వారికి అర్చనలు, అభిషేకాలు మనకి ఏ రోజు బోధించలేదు. మన నిత్య జీవితంలో మన కుటుంబాన్ని మనం పోషించుకుంటూ సమాజంలో స్త్రీ పాత్రే ముఖ్యం. స్త్రీ సరిగ్గా ఉంటే కుటుంబం చాలా అభివృద్ధి అవుతుంది. కుటుంబాల అభివృద్ధి అయితే సమాజం అభివృద్ధి అవుతుంది. ఆ విధంగా స్త్రీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూనే సామాజిక సేవలు, అలాగే సమాజంలో ఉన్న ప్రతి జీవిలోనూ బాబాగారిని చూసే విధంగా బాబాగారు చిన్న చిన్న మాటల్లో వారి తత్వాన్ని, మన వ్యక్తిత్వాన్ని పెంపొందించే విధంగా వారు మనకి తెలియజేస్తూ వచ్చారు. శ్రీమద్ తర్కడ్ ఒక గృహంలో అతిథిగా ఉన్నప్పుడు ఆవిడ భోంచేస్తూ ఆకలిగా ఉన్న ఒక కుక్కకి చిన్న రొట్టె ముక్క వేస్తూ, ఆవిడ అనుకోలేదు, ఏం ఆశించలేదు, ఏం ఆలోచించలేదు. ఆవిడలో ఉన్న సహజ దయాగుణం, ప్రేమ చేత ఆవిడ ఒక చిన్న రొట్టె ముక్కని కుక్కకి వేస్తే బాబాగారు, అమ్మా రోజు ఇలా చేస్తూ ఉండు, ఈరోజు నా ఆకలి తీర్చావు అని దీవించారు. సచ్చరిత్ర చదివే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ పాత్రలన్నీ మనకి కళ్ళ ముందు కనపడతాయి. కానీ ఆ పాత్రలు అక్కడితో ముగిసిపోలేదు. అదే స్త్రీలకుండే సున్నితత్వం, ప్రేమతత్వం మనందరిలో కూడా కొనసాగుతూ ఈరోజు కూడా యథాలాపంగా అయినా సరే మనలో ఆ ప్రేమ, జాలి, కరుణ ఇవన్నీ కూడా మనకి వస్తూనే ఉన్నాయి తరతరాలుగా. ఇది మనం ముందుకు తీసుకెళ్తూనే ఉన్నాం. ఎంత చిన్న మాటల్లో baba మన జీవిత పరమార్థాన్ని బోధించారు. ఇంతే, నువ్వు ఇలా నా ఆకలి తీర్చమ్మా, ఎప్పుడూ నీకు దీవెనలుంటాయి baba. అంతే, చిన్న మాటే, మనల్ని ఏమి ఉపవాసాలు చేయమనలేదు, యజ్ఞయాగాదులు చేయమనలేదు, ఎప్పుడూ ఇలా చేస్తూ ఉండమ్మా అంతే వారు చెప్పింది. మహిళలు చిన్న చిన్న విషయాల్లోనే baba గారి దీవెనలు ఈ విధంగా పొందేది. ఇంకా సచ్చరిత్రలోకి సంబంధించి చాలా ముఖ్యమైన అధ్యాయం, అందమైన అధ్యాయం, అందరికీ నచ్చేది గురుతత్వపు తాళం చెవి. అది కూడా ఎవరికి అందించారు? రాధాబాయి దేశ్ముఖ్కి. గురుతత్వపు తాళం చెవి వినటానికి, చదవడానికి చాలా స్వీట్గా ఉంటుంది. అసలు 18, 19వ అధ్యాయాలు లేని సచ్చరిత్రను మనం ఊహించలేము. అమ్మా, నా గురువే నాకేమీ బోధించలేదు అని ఒక పక్క అంటూనే, రెండో పక్క నా గురువుని నేను సేవించినట్లుగా నీవు నన్ను సేవిస్తావా అని అడుగుతారు. చాలా చిన్న మాటే, కానీ అర్థం చేసుకుని ఒక కమిట్మెంట్తో ఉంటే మన జీవితం ధన్యమవుతుంది. ఈరోజు అలాంటి రాధాబాయి దేశ్ముఖ్లు sai తత్వంలో sai బిడ్డలు కొన్ని లక్షల మంది ఉన్నారు. నీకు నాకు మధ్య అడ్డుగోడ తీసేయమ్మా చాలు అంతే baba గారు చెప్పింది. ఆవిడ ఎంతో పట్టుపడితే అంత పెద్ద ఆవిడ baba చెప్పింది చిన్న మాట, నీకు నాకు మధ్య ఉన్న అడ్డుగోడ తీసేయమ్మా, నేను నా గురువుని సేవించినట్లుగా నీవు నీ గురువుని సేవించు. గురుతత్వపు తాళం చెవి. మనకి తెలిసి కానీ తెలియక కానీ ఏ ఉపవాస తపవాసాలు చేయకుండా ఈరోజు మనందరం సాధించుకుంటుంది అదే. మనకి baba కి మధ్య ప్రత్యేకించి స్త్రీలకి ఎటువంటి అడ్డుగోడ లేదు. baba దగ్గరికి వెళ్ళాలన్నా, baba ని తలవాలన్నా, మన కష్టం సుఖం చెప్పుకోవాలన్నా ఈరోజు baba కి మనకి మధ్య ఎలాంటి అడ్డుగోడలు ఉండవు. లోకంలో ఎవ్వరికీ చెప్పుకోలేని కష్టము, మనసుకి ఏ సమయంలో బాధ అనిపించినా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక సలహా కావాలన్నా మనం నేరుగా baba వారి వద్దకు వెళ్ళి అడగగలిగేలాంటి ఒక అద్భుతమైన ప్రేమ సామ్రాజ్యాన్ని ఈరోజు మహిళా మనులు సొంతం చేసుకున్నారంటే baba వారు స్వయంగా మనకు అందించిన ఆ గురుతత్వపు తాళం చెవి వల్లనే సాధ్యం. అలాగే sai సచ్చరిత్ర చదివినప్పుడు మనకి అనేక మంది మహిళా తల్లులు కనిపిస్తూనే ఉంటారు. సచ్చరిత్ర మొత్తం మనకి మొదలైంది కూడా మహిళలతోనే, పూర్తయింది కూడా మహిళలతోనే అని అనిపిస్తుంది. నిజానికి సచ్చరిత్ర అంటే భక్తుల అనుభవాలు, అది అనంతం. అందుకే సచ్చరిత్రకి ముగింపు ఉండదు. కానీ baba మానవ శరీరాన్ని జగత్తులో కలిపేసేటప్పుడు ఆఖరి ఘట్టంలో కూడా మనకి లక్ష్మీబాయితోనే ముగుస్తుంది. సచ్చరిత్ర ప్రారంభించినప్పుడు గోధుమల లీలలో baba గోధుమలు విసురుతుంటే నలుగురు మహిళలు వస్తారు. అలా మనకి మహిళలతోనే ప్రారంభించబడి మహిళలతోనే మనకి ముగిసినట్లుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా baba మార్గంలో మహిళా శక్తి ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. ఈరోజు మనం ఈ గుడితో సహా baba మందిరాలు, షిరిడీ సంస్థానంతో సహా కొన్ని లక్షల మందిరాలు ఉన్నాయి. మందిరాల్లో ట్రస్టీలుగా ఉండకపోవచ్చు, ఒక అధికార బాధ్యతలో తీసుకొని కనిపించకపోవచ్చు, కానీ ఆ మందిరానికి అండదండ వెన్నెముక ఖచ్చితంగా స్త్రీలే. ఈరోజు షిరిడి వైభవాన్ని మనం చూస్తున్నాం. కొన్ని వేల లక్షల కోట్ల రూపాయల నిధులు, ఒక్క పూట ధరించిన వస్త్రం మళ్ళీ జీవితకాలంలో ధరించకుండా పూట పూట నూతన వస్త్రాలు, ప్రతిరోజు స్వర్ణాభరణాలు ధరించే baba వైభవం. దీనంతటికీ కారణం ఒక స్త్రీమూర్తి రాధాకృష్ణమాయి. మనందరికీ తెలుసు. ఆవిడ ఏ పదవిని ఆశించలేదు. కేవలం ఆవిడ ఒక కల కన్నారు, baba ని ఇలా మహారాజులాగా చూడాలని. ఆ కల ఈ రోజుకి ఆవిడ మనందరము baba వైభవంలో ఆవిడ్ని చూస్తూ ఉన్నాం. ఈరోజు మన మందిరాల్లో కూడా అంతే, ఏ అధికారము కోరుకోరు. ముందుకొచ్చి మీరు పలానా చెయ్యండి అన్నా సరే మహిళలు రారు. కానీ ఏ పదవి తీసుకోకపోయినా నా baba ఇలా ఉండాలి, baba కి అందమైన వస్త్రం కట్టాలి, ఈ పండుగ వచ్చిందంటే ఇలా మందిరాన్ని అలంకరించాలి, ఇలాంటి చక్కటి ప్రసాదాలు చేసి పెట్టాలి, ఒక ఏ ముఖ్యమైన సందర్భం వచ్చినా సరే మహిళలు కలగంటారు. ఆ కలని సాకారం చేసి కొన్ని లక్షల మందికి baba వైభవాన్ని అందిస్తూ ఉంటారు. ఇది మహిళా శక్తి. మహిళలు కలకన్న ప్రతి దాన్ని కూడా baba గారు స్వయంగా తీర్చి మనకి ఆనందాన్ని కలిగించి అది లోక కళ్యాణం కోసం వారు నెరవేరుస్తూ ఉంటారు. అలాగే ఏదన్నా కార్యక్రమం అన్నప్పుడు ఒక పెద్ద ఉత్సవం చేసుకోవాలి, ఏదన్నా ఒక పెద్ద పని మొదలు పెట్టాలి అంటే మగవాళ్ళు ఆ రోజుకి వారి జేబులో ఉన్న ఆ 1000 5,000 10,000 ఇస్తారు, వారి బాధ్యత అక్కడితో అయిపోతుంది. కానీ ఆడవాళ్ళు అలా చేయరు. ఒక రోజుతో ఒక పూటతో అయిపోయే పని కాదు. ఒక గురు పౌర్ణమి వస్తుంది, ఒక దసరా వస్తుంది, లేదా ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మనం అరే మన బిడ్డ పుట్టినరోజు వస్తుంది, ఆ రోజు బాబాకి గుళ్ళో భోజనం పెట్టించాలి అని రోజు కొంత చీమ చక్కెర పలుకులు దాచిపెట్టినట్టు ఇంట్లో ఉన్న అన్నం వండేటప్పుడు ఆ గుప్పెడు బియ్యం పక్కన పెట్టడం, ఆ గుప్పెడు పప్పు పక్కన పెట్టడం, ఖర్చుల్లోంచి ఒక 100 రూపాయలు పక్కన పెట్టడం, పెట్టి ఎంతో ప్రేమగా చీమ చక్కెర పలుకులు దాచిపెట్టినంతగా ఆ ప్రేమని అలా స్వీట్గా దాచిపెట్టి ఆ ఉత్సవాలకి ఖర్చు చేసుకొని ఆనందిస్తూ ఉంటాం. మహిళల ప్రేమ అనంతంగా ఒక రోజుతో, ఒక పూటతో, ఒక ఉత్సవంతో అయిపోదు, అలా కొనసాగిస్తూనే ఉంటారు. శ్రీ సాయినాథ స్తవన మంజరి బాబాగారు మహాసమాధి అవడానికి 36 రోజుల ముందు శ్రీ దాసగణు మహారాజ్ గారు రచించి బాబాకి స్వయంగా వినిపించిన స్తోత్రం. అయితే అంతకంటే ముందే బాబా మీద ఒక తొలి సాహిత్యం వచ్చింది. స్తవన మంజరి తర్వాతే మనకి సచ్చరిత్ర అందుబాటులోకి వచ్చింది. కానీ అలాంటి స్తవన మంజరి కంటే ముందే మనకి ఇంకొక సాహిత్యం బాబా గారి మీద తొలి సాహిత్యం వచ్చింది. అది రచించింది ఒక మహిళ, శ్రీమతి సావిత్రిబాయి టెండూల్కర్. ఇలా అంటే బాబా గారి మార్గంలో ప్రతి ఒక్క భక్తులకి సంబంధించి ఉత్సవాలు నిర్వహిస్తాం మేము. మనకి తెలిసింది బాబా గారి మార్గంలో ఖచ్చితంగా గురు పౌర్ణమి చేస్తాం, బాబా గారు అంగరంగ వైభవంగా జరిపించిన శ్రీరామనవమి ఉత్సవం చేస్తాం, బాబా గారి మహాసమాధి చెందిన దసరా ఉత్సవాలు చేసుకుంటాం. దాంతోపాటు బాబా గారి భక్తులకి సంబంధించి ఉత్సవాలు జరుగుతాయి మన దగ్గర. ఇలా హేమాడ్ పంత్ గారి హోలీ ఉత్సవం, ఇలా అనేక రకాల ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఉత్సవానికి కూడా మన సాయి టీవీని ఆదరించే అమ్మలు ఈ నెలలో ఈ కార్యక్రమం ఉంది, మళ్ళీ వచ్చే నెల ఈ కార్యక్రమం ఉంటుంది అంటూ ప్రేమతో ప్రతి ఒక్క రూపాయిని చీమలు దాచిపెట్టినట్టుగా, చక్కెర పలుకులు దాచిపెట్టినట్టు ప్రతి ఒక్క రూపాయి దాచిపెట్టి సాయి టీవీ కార్యక్రమాలకి అందిస్తూ ఉంటారు. ఈరోజు సాయి టీవీ ద్వారా భక్తులకి సంబంధించి అనేక కార్యక్రమాలు 12 నెలల పాటు నెలకు ఒకటి చొప్పున ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి ఆ వచ్చే ఆ సందర్భాన్ని బట్టి నెలకి 2 సార్లు కూడా ఇన్ని సంవత్సరాలుగా నిర్విరామంగా చేయగలుగుతున్నాము అంటే అది మహిళల పాత్ర ఖచ్చితంగా ఉండబట్టే. ఎప్పుడైతే మహిళలు ఒక కార్యక్రమాన్ని చేపడతారో, ఈ కార్యక్రమం నాది అనుకుంటారో, ఆ వ్యవస్థ కానీ ఆ కార్యక్రమం కానీ నిర్విఘ్నంగా నిర్విరామంగా జరుగుతుంది అనటానికి సాయి టీవీ ఒక ప్రత్యక్ష నిదర్శనమైతే, ప్రతి ఊర్లో ఉన్న సాయిబాబా మందిరాలు కూడా అంతే ప్రత్యక్ష నిదర్శనం. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన షిరిడి వైభవం అన్నిటికంటే పెద్ద నిదర్శనం. ఆ రోజు రాధాకృష్ణమాయి అంత పట్టుపట్టారు కాబట్టే ఈరోజు కూడా షిరిడి వైభవం పెరుగుతుందే తప్ప ఏ రోజు తగ్గే అవసరం కానీ అవకాశం కానీ ఆలోచన కానీ కలలో కూడా ఉండదు. ఆ విధంగా మహిళల పాత్ర ఎంతో గొప్పది. అదేవిధంగా మనం ఖచ్చితంగా మహిళలు మన ప్రేమని సచ్చరిత్రతో గనక మరింత మనం రంగరించి పెంచుకోగలిగితే మనకి బాబా పట్ల ఉన్న ప్రేమకు తోడు వారి లీలలు, ఆ సచ్చరిత్రలో వచ్చే అప్పటి మహిళా తల్లుల భక్తి శ్రద్ధల్ని కూడా మనం వంట పట్టించుకోగలిగితే మన భక్తి మరింతగా రత్నానికి బంగారం చేకూరినట్లుగా మరింతగా ప్రకాశిస్తుంది. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా శ్రీమతి సావిత్రిబాయి టెండూల్కర్ ఒక మామూలు మహిళ. ఆవిడేమి పెద్ద చదువులు చదువుకోలేదు, పెద్ద ఉద్యోగాలు చేయలేదు. ఒక సాధారణ గృహిణి బాబా గారి దర్శనం చేసుకొని బాబా గారి మీద ప్రేమతో ఈరోజు మనం ఎన్నిసార్లు సచ్చరిత్ర చదివినా, ఎన్ని సంవత్సరాల బాబా భక్తులైనా, బాబా గురించి ఒక నలుగురితో మాట్లాడాలంటే మనకి మాటలు కరువు అవుతాయి. మనకి మనం ఎంతైనా ప్రేమ చూపించుకోగలుగుతాం. కానీ ఆవిడ ఆ రోజుల్లోనే 880 అభంగాలు బాబా గారి మీద వారు రాశారు. అది మనకి ఇన్ని సంవత్సరాలు వారు రాసిన మాతృభాషలో మరాఠీలో మాత్రమే అందుబాటులో ఉండేది. బాబాగారి దయ వలన మనము సాయి టీవీ ద్వారా తెలుగులోకి మొట్టమొదటిసారిగా అనువాదం చేసి భక్తులకి అందుబాటులోకి తీసుకుని వచ్చాం. అయితే కేవలం ఆవిడ ప్రేమ బాబావారిని భజించడానికి, అభంగాలు రచించడానికే కాదు. ఎంత విశ్వాసం అంటే జ్యోతిష్యులు చెప్తారు, అమ్మా నీ బిడ్డ పరీక్షల్లో పాస్ అవ్వడు, ఈ సంవత్సరానికి వదిలేసేయి అని. ఆవిడ ఊరుకోలేదు, బాబాగారి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటుంది, బాబా ఇలా అన్నారు అని. అంటే బాబా అంటారు, వాళ్ళ మాటలన్నీ వదిలేయి, నా మీద విశ్వాసంతో పరీక్ష రాయించు అని చెప్తారు. బాబు తెండూల్కర్తో అదే మాట చెప్పి ఆవిడ పరీక్ష రాయిస్తుంది. చక్కగా బాబు తెండూల్కర్ పాస్ అవుతాడు. ఈరోజు తల్లులందరూ baba మార్గంలో ఉన్న మహిళలందరికీ ఇది అనుభవమే. ఆ కథ చదివినా చదవకపోయినా, తెలిసినా తెలియకపోయినా బిడ్డల్ని ఈరోజు ధైర్యంగా దేశం దాటించి చదువులకి పంపించగలుగుతున్నారు అంటే baba నా బిడ్డకి తోడుంటారు, నేను లేకపోయినా నా బిడ్డతో baba ఉంటారు. ఈరోజు మన బిడ్డలందరూ ఉన్నత స్థితికి వెళ్ళారు అంటే ఆ రోజు ఆ తల్లికున్న భక్తి, ఆ తల్లికున్న విశ్వాసం మనకి ఈరోజు baba పట్ల ఉండడం వల్లే. కాబట్టి సచ్చరిత్రని మనం ఎంతగా చదువుకుంటే ఆ సచ్చరిత్రలో ఉండే పాత్రలతో మనము అంత కనెక్ట్ అవుతాం. మనలో కూడా అలాంటి భక్తి విశ్వాసాలు పెరుగుతాయి. మనం కూడా baba గారి కోసం ఇప్పుడు ఖచ్చితంగా 100% మనం ఆ రోజు తల్లులు ఎలాంటి సేవ చేశారో sai మార్గంలో ఈరోజు మహిళలు అంతకంటే ఏమాత్రం తీసిపోకుండా గొప్పగా తమ వంతు సేవల్ని మనం అందిస్తూనే ఉన్నాం. మరి ఇలాంటి ప్రేమ మరింత రెట్టింపు చేసుకోవాలి, మనం ముందు తరాలకి అందించాలి అన్న ఇది ఖచ్చితంగా మహిళా పాత్రే. ఈరోజు ఎన్నో కుటుంబాల్లో ఖచ్చితంగా 100లో 90 కుటుంబాల్లో మహిళ ఆ కుటుంబంలోకి అడుగు పెట్టిన తర్వాత ఆ భర్తని baba గురించి చెప్పి భర్త baba మార్గంలోకి వచ్చారు అంటే మహిళల వల్లే 100కి 90 కుటుంబాలు మహిళల వల్లే baba మార్గంలోకి వచ్చి ఈరోజు నిజంగా చాలా బాగున్నాయి. మేము ఎక్కడో ఉన్న కుటుంబం ఈరోజు ఇంత అభివృద్ధికి వచ్చాము అంటే baba వల్లనే. ఇదిగో మా మేడం గారు వచ్చిన తర్వాతే మాకు baba గురించి తెలుసు, అంతకుముందు మాకు baba గారి గురించి పెద్దగా తెలీదు అనే sai సోదరులు ఎందరో మాకు తెలుసు. ఇది ఇక్కడున్న చాలామంది మహిళలకు కూడా అనుభవమే. అలాగే చాలామంది కుటుంబాల్లో వారు baba ని వ్యతిరేకించకపోయినా, గుళ్ళకి రాకపోయినా మహిళలు వారు చేసుకునే పూజల్లో మాత్రం వీరు అడ్డం చెప్పరు. ఇలాంటి పాత్ర కూడా మనకి శ్రీ sai సచ్చరిత్రలో కనిపిస్తుంది. చంద్రాబాయి బోర్కర్ baba గారిని అడుగుతుంది, baba నా భర్తకి నీ పట్ల అచంచలమైన ప్రేమ విశ్వాసం ఏర్పడని. వారెప్పుడూ రామచంద్ర బోర్కర్ చంద్రాబాయి బోర్కర్ గారికి అడ్డం చెప్పలేదు, తన పూజలకి ఎప్పుడూ అడ్డం చెప్పలేదు. కానీ తను కోరుకునేది నా భర్త కూడా మీ భక్తుడు అవ్వాలి, మీ ఆశీస్సులు ఉండాలి అని. ఈరోజు మహిళలందరి జీవితాల్లో, చాలామంది జీవితాల్లో ఇది ఉంటుంది. నా భర్త కూడా నాతో షిరిడి రావాలి, నా భర్త స్వయంగా నన్ను షిరిడి తీసుకెళ్ళాలి, నా బిడ్డ baba మార్గంలో ఉంటే చాలు. ఇలా కుటుంబంలో మహిళలు పురుషుల్ని బిడ్డల్ని మార్చుకోవడంలో చాలా వారి పాత్ర ఉంటుంది. అల్టిమేట్గా baba మార్గంలోకి మనం వచ్చి కుటుంబం కుటుంబం అంతా baba మార్గంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఒక శాంతి, మన ఆలోచనల్లో వ్యక్తిత్వంలో పరిణతి, సన్మార్గం అనేది మన జీవితంలో వస్తుంది. కుటుంబాల్లో వచ్చే మార్పే సమాజంలో మంచి మార్పును తెస్తుంది. ఈరోజు మనం sai భక్తులము అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవము ఉన్నది. ఎందుకంటే ఈ sai తత్వాన్ని మనం తెలిసి అయినా తెలియకైనా మన వంట పట్టించుకోవడం బాబావారి మార్గంలో ఉండడం చేతనే. దీనికి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా మనకి తోడ్పడేవి సత్సంగాలు. మనం సచ్చరిత్ర పారాయణ ఒంటరిగా గృహాల్లో ఎన్నిసార్లు చేసుకున్నా సరే మనం మళ్ళీ అందరం కలిసి baba లీలలను ఒకసారి స్మరించుకొని పదే పదే వినడం ద్వారా సత్సంగాల్లో అందరం కూర్చొని ఒక చక్కటి మన మనసు శరీరం ఏకాగ్రం చేసి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ మన శరీరంలో ఆలోచనల్లో మనం తెచ్చుకోవడం ద్వారా మాత్రమే మనం sai తత్వాన్ని మర్చిపోకుండా, మాయన పడకుండా. మర్చిపోవడం అంటే మనం ఉద్దేశపూర్వకంగా మర్చిపోము, మాయ మనల్ని మరిపిస్తుంది. అలా మాయ బారిన పడకుండా ఉండడానికి సత్సంగాలు మనకెంతో ఉపయోగపడతాయి. 10 సంవత్సరాల sai టీవీ ప్రయాణంలో ఇప్పుడిప్పుడే మందిరాల్లో ఇలా ముందుకొచ్చి సత్సంగాలు ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందం కలిగించే విషయం. మీ మందిరంలో, ప్రత్యేకించి కనిగిరిలో ఉన్న ఈ sai మందిరంలో చక్కగా సత్సంగానికి ఒక హాల్ ఏర్పాటు చేసుకోవడం, హాల్ నిండా ఇలా sai బంధువులు వచ్చి చక్కగా కూర్చొని సత్సంగాలకి సమయం కేటాయించడం ఎంతో ఆనందకరమైన విషయం. ఈ మందిరంలో ఇలాంటి ఇంకెన్నో సత్సంగాలు జరగాలని, మందిరంలో ఉన్నటువంటి మీరు కూడా మీ సభ్యుల నుండి కూడా సత్సంగాలు చెప్పే స్థాయికి మహిళలు ముఖ్యంగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను స్వస్తి పలుకుతున్నాను. ఓం సాయిరామ్.